తగిన ఏం చేయాలో తెలియట అలా నడుచుకుంటూ వెళ్ళాడు అలా వెళుతూ వెళుతూ కాసి చేయాలి ఆ రోజు చివర ఆకలి అప్పుడు గుర్తుకొచ్చింది పొత్తుండేలా మా అమ్మ వేడి వేడి వడలు ఇది వడరు కూరలు ఏదైతే పెట్టేది ఆకలి పెట్టేది బాధపడి ఇలా బాధపెట్టి అలా చూసుకుంటే శివరాత్రి కాబట్టి చక్కాల పూల బ్రాహ్మలంతా నైవేద్యాలన్నీ సిద్ధం చేసి శివరాత్రి వీటికి ఎక్కడ సంపాదించాలో తెలియక దొంగతనం అంత పూలక దాన్ని ఎలా అయినా సంగ్రహించాలని చెప్పి ఆ దేవాలయంలో నిద్రపోయే దాకా పెట్టే అలా చూస్తూ ఉన్నాడు జరుగుతున్న చూస్తూ ఉన్నాడు ఎప్పుడు సమయం అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ పదాలని అయితే అవన్నీ అనుకోమని అక్కడ కూర్చున్నాడు తర్వాత భక్తులందరికీ మాదాండి అలాంటి అక్కడికి వెళ్ళాడు సరిగ్గా ఎనపడే జ్యోతి చించి భోజులాగా వేసి భీమించి అలా చేసేటప్పుడు వాడు చేతికి నాలుగు మాయళ్ళ దళాలు దొరికాయి అనుకోకుండా ఆ లింగం వేసేసాయి అనంతరం అక్కడ ఉన్నటువంటి ఆ ప్రసాదం తీసుకుని 阿里资产。<Thank>